Vaikunta Ekadasi సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాలన్నీ కోలాహలంగా మారుతున్నాయి. అదే సమయంలో tirumala అయితే కిక్కిరిసిపోయి కనిపిస్తుంది. భారీగా విఐపీలతో పాటు సాధారణ భక్తుల సందడి కూడా కనిపిస్తుంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే కూటమి నేతల్లో కలవరం మొదలైంది. తాము అధికారంలో ఉన్నామా, ఇంకా విపక్షంలోనే ఉన్నామా అనే అనుమానం చాలామంది TDP నేతల్లో మొదలైపోయింది. tirumala లో వైకుంఠ ఏకాదశికి TDP నేతల్లో కలవరానికి పొంతనేంటి అనుకుంటున్నారు కదా. సరిగ్గా ఇక్కడే YSRCP వ్యవహారం కూటమిలో కుంపటి రాజేసినట్టు కనిపిస్తుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూటమి పార్టీలకు చెందిన సాధారణ కార్యకర్తలు చాలామంది అసంతృప్తితో ఉన్నారు. ప్రభుత్వ తీరు పట్ల అసహనం ప్రదర్శిస్తున్నారు. స్థానిక నాయకత్వాన్ని ఎవ్వరూ ఖాతరు చేయడం లేదు అంటూ వాపోతున్నారు. ఎన్నికల ముంగిట అన్నింటా కార్యకర్తలకు ప్రాధాన్యత ఇస్తాం అని చెప్పి ఇప్పుడు పూర్తిగా విస్మరించేశారు అనే మాట ప్రబలంగా వినిపిస్తోంది. ఈ విషయాన్ని TDP నాయకత్వం కూడా గుర్తించింది. కార్యకర్తల్లో నేతల్లో ఎక్కడైనా అలకలుంటే బయటికి చెప్పొద్దు అన్నట్టుగా సర్ది చెప్పే ప్రయత్నం చేసింది. అంతర్గతంగా సమస్యలుంటే పరిష్కరించుకోండే తప్ప రోడ్డెక్కి ఎటువంటి రాద్ధాంతం చేయొద్దు అంటూ నారా లోకేష్ సైతం విజ్ఞప్తి చేయాల్సిన పరిస్థితికి వచ్చింది. కానీ ఇప్పుడు అలాంటి కార్యకర్తలకి TTD వ్యవహారం పుండు మీద కారం చల్లినట్టు అయ్యింది. టీటీడీలో Vaikunta Ekadasi పర్వదినాన అనేక మంది సెలబ్రిటీలు క్యూ కట్టారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy, team India T20 captain Suryakumar Yadav సహా అనేక సినీ, రాజకీయ, క్రీడా ప్రముఖులు tirumala లో దర్శనాల కోసమై పోటెత్తారు. సరిగ్గా ఇదే సమయంలో YSRCP నేతలు ముందు వరుసలో నిలబడ్డారు. ఆ పార్టీకి చెందిన ఆర్కే రోజా మొదలుకొని దేవినేని అవినాష్ వరకు చాలామంది Vaikunta Ekadasi రోజు ఉత్తర ద్వార దర్శనాలు చేసుకున్నారు. దర్శనాలు చేసుకోవడమే కాకుండా వాటికి సంబంధించినటువంటి వీడియోలు రీల్స్ గాను, ఫోటోలు రకరకాల రూపాల్లో ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇదే ఇప్పుడు కూటమి నేతలకు, కార్యకర్తలకు ఏ మాత్రం రుచించట్లేదు. YSRCP అధికారం కోల్పోయినా వైకుంఠ ద్వార దర్శనం రోజు దాదాపుగా అత్యధికులు వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి నేతలే tirumala మీద హల్చల్ చేయడం ఏంటి అనే ప్రశ్న చాలా మందిలో వినిపించింది. సోషల్ మీడియాలో చాలామంది TDP శ్రేణులు తమ ఆక్రోశాన్ని వెళ్ళగక్కారు. tirumala దర్శనం కూడా వాళ్ళకేనా, ఇక ఓట్లు కూడా వాళ్ళతోనే వేయించుకోండి అన్నట్టుగా కొంతమంది నేరుగా నారా లోకేష్ని ట్యాగ్ చేసి పోస్టులు కూడా చేశారు. TDP లో యాక్టివ్గా పనిచేసే కార్యకర్తలు కూడా తాము tirumala దర్శనం కోసం ఎన్నాళ్ళగానో ఎదురు చూస్తున్నా కనీసం ఒక లెటర్ ఇవ్వడానికి కూడా సిఫార్సు లేక దొరక్క సతమతమైపోతుంటే YSRCP నేతలు పదే పదే tirumala లో ఎట్టా అత్యంత కీలకమైనటువంటి పర్వదినాల్లో కూడా క్యూ లైన్లో కనిపించారు అనేది TDP కార్యకర్తల వాదన. దీంతో ఇప్పుడు ఈ వ్యవహారం కూటమిలో కొత్త కలహాలకి కారణమయ్యేలా కనిపిస్తుంది. సరిగ్గా ఇలాంటి అంశం మీదే janasena పార్టీ అధికార ప్రతినిధి కూడా వాపోవాల్సి వచ్చింది. ఇంకా ఆర్కే రోజా హవానే నడుస్తుంది, పెద్దిరెడ్డి కుటుంబమే పెత్తనం చేస్తుంది, ఇంకా YSRCP వాళ్ళ మాటే చెల్లుబాటు అవుతుంది, నేరుగా TTD ఏఈఓ లాంటి అధికారులు కూడా దగ్గరుండి దర్శనాలు చేయిస్తున్నారంటే ఎంతగా YSRCP పెత్తనం సాగుతుందో అనే మాటను వాళ్ళంతా చెప్పుకొస్తున్నారు. ఇది చాలా పెద్ద స్థాయిలో చర్చకు దారితీసింది. ఇన్నాళ్ళుగా పనులు సాగడం లేదని, తమకు సంబంధించిన బిల్లులు రావడం లేదని, ఇతర రకాల పదవులు అందడం లేదని ఆగ్రహించినటువంటి కార్యకర్తలు ఆఖరికి tirumala దర్శనానికి సంబంధించినటువంటి సిఫార్సు లేఖలు కూడా అందటం లేదు అని సోషల్ మీడియా వేదికగా తమ ఆవేదనను, ఆందోళనను వ్యక్తం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది రాజకీయంగా కూటమికి డ్యామేజ్ చేసే విషయంగా మారబోతుంది, ఇమేజ్ను దెబ్బతీస్తుంది అని నేరుగా అధికార పార్టీ పెద్దలు కూడా గుర్తించినట్టు కనిపిస్తుంది. దాంతో ఆ YSRCP నేతలంతా వివిధ ఎమ్మెల్సీ, ఎంపీ, ఎమ్మెల్యేల సిఫార్సు లేఖల మీద వచ్చిన వాళ్లే తప్ప నేరుగా ఎవరికి ప్రభుత్వం తరపున రికమెండ్ చేయలేదు అన్నట్టుగా వాళ్ళ సిఫార్సు లేఖలను కూడా వెల్లడించే పరిస్థితి వచ్చింది. అంటే ఎంతగా ఈ వ్యవహారం అధికార పక్షానికి తాకిందో, ఈ సెగ వాళ్ళ వరకు చేరిందో ఈ ఉదంతం మనకి చాటుతోంది. మొత్తంగా YSRCP మాత్రం Vaikunta Ekadasi నాడు కూడా కూటమి నేతల్లో ప్రశాంతత లేకుండా చేస్తుందా అనే సందేహం కలుగుతుంది. tirumala ఆధ్యాత్మిక క్షేత్రంలో YSRCP నేతలు చేస్తున్నటువంటి హడావుడి కూటమి పక్షాలకు కొత్త కాకని పుట్టిస్తోంది. రాజకీయంగా కూటమి పక్షాలు ఎంత డిఫెన్స్లో ఉన్నాయో స్పష్టంగా చాటుతోంది.